ఇప్పటి క్లాస్ ఏంటి అంటే అందరికీ తెలుసు, గురువు సాంగత్యం. మరి గురువులు మన మధ్యకు వచ్చి ఉన్నారు. రవిశాస్త్రి గారు, మైనంపాటి ప్రసాద్ గారు. మరి వారిని వేదిక మీదకి రావాల్సిందిగా మన కరతాళ ధ్వనులతో ఆహ్వానించుకుందాం.
అందరికీ నమస్కారం. మనకి ప్రతిరోజు కూడా 6 గంటల నుంచి 7 గంటల వరకు అద్భుతమైన యోగులతో ఈ సాంగత్యం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు మన అదృష్టం మైనంపాటి ప్రసాద్ గారు. వారిని మనం ఎన్నో ధర్మ సందేహాల కార్యక్రమాల్లో మనం చూస్తూ ఉంటాం, టీవీ ప్రోగ్రామ్స్లో. వారు Shirdi సాయినాథుని చరిత్ర పైన, మనకు తెలియని Shirdi సాయినాథుని పైన ఎన్నో ఇంటర్వ్యూస్ వారి ఉన్నాయి. ముఖ్యంగా నేను చేసినటువంటిది నిరవి టీవీలో ఒక అద్భుతమైన ఇంటర్వ్యూ ఉంది. వారు ఎప్పుడూ కూడా సాయిబాబా తత్వాన్ని గురించి, Sadguru తత్వాన్ని గురించి, ధ్యానం గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. వారు ఈరోజు మన మధ్యకి రావటం అనేది చాలా అదృష్టం. అలాగే మనకి తదుపరి సిద్ధయోగి గారు కూడా వస్తున్నారు. సిద్ధయోగి గారు హిమాలయన్ యోగి, వారు కూడా ఈరోజు కార్యక్రమానికి వస్తున్నారు. ఇంకొక 10 నిమిషాల్లో వారు వస్తారు. అప్పటి వరకు వీరి ప్రసంగం సాగుతూ ఉంటుంది. సిద్ధయోగి గారు వారు కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రసంగం కూర్చోండి.
గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం సాయినాథం త్రిగుణరహితం Sadguru ం తం నమామి. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సాయినాథుని వారి యొక్క అఖండమైనటువంటి కృపా విశేషం ఈ రోజున ఈ అద్భుతమైన ధ్యాన జ్ఞాన ప్రాంగణంలో మీ అందరితో కూడా భగవత్ సంబంధమైనటువంటి, Sadguru సంబంధమైనటువంటి, జ్ఞాన సంబంధమైన, ధ్యాన సంబంధమైనటువంటి విషయాల్ని మీతో పంచుకునేటువంటి అదృష్టం మా రవి గారి వల్ల ఇక్కడ ఏర్పడింది. మొట్టమొదటిగా సుభాష్ పత్రిజీ గారి యొక్క పాదపద్మాలకు నమస్కరిస్తూ, ఈ జగత్తులో ఉన్నటువంటి గురువులందరి పాదపద్మాలకి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని వారి యొక్క అనుగ్రహ విశేషం చేత జరుగుతున్నది అని తెలియజేస్తున్నారు. మొట్టమొదటిగా ఏ విధంగా అయితే బ్రహ్మశ్రీ పత్రిజీ గారు ధ్యానము గురించి పసిపిల్లవాడి వరకు ఏ విధంగా అయితే అద్భుతంగా చేరవేశారో, నాకు అనిపిస్తున్నది అదేవిధంగా మారెళ్ళ రవిశాస్త్రి గారు కూడా అనేక మంది గురువుల గురించి మనందరికీ తెలియజేసి మన జీవితాల్ని ధన్యం చేశారు. ఈ రెండు కూడా కలిసి ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుచేతనంటే ధ్యానం చెయ్యాలంటే మనకేం కావాలండి? ధ్యానం కూర్చొని చేసేస్తే అయిపోతుందా? సాధ్యపడదు. ధ్యానము ఎలా జరుగుతుంది? ధ్యానము అద్భుతంగా ఎలా చేయగలమంటే కేవలం అద్భుతమైనటువంటి జ్ఞానము, సరి అయినటువంటి పరిజ్ఞానం ఉన్నప్పుడు మాత్రమే మనం ధ్యానం చేయగలము. కానీ ధ్యానం అనేటువంటిది కూర్చొని చేసేటువంటి ఒక ప్రక్రియ కాదు.
ఆ ధ్యానము ఎక్కడ మొదలు పెట్టాలి, ధ్యానము యొక్క ఉద్దేశం ఏమిటి, అది ఏ విధంగా జరగాలి, ధ్యానంలో మనకు ముందుకు వెళ్తున్నామా లేదా, ఆ మార్గంలో మనం పురోగమిస్తున్నామా లేదా, దాని యొక్క ఉద్దేశం ఏంటి, దాని స్వరూప స్వభావం ఏమిటి అనేది ఎట్లా తెలుస్తున్నది అంటే ఆ మార్గంలో నిష్ణాతులైనటువంటి మహానుభావుల యొక్క జ్ఞానం మనకు వచ్చినప్పుడే మనం దాన్ని సవ్యంగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా నిజంగా అనిపిస్తుంటుంది, బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, రవిశాస్త్రి గారు ఇద్దరూ కూడా మనకి ఎంతో మేలు చేశారు. చేసే విధానాన్ని గురువుల ద్వారా పత్రిజీ గారు, అదేవిధంగా రవిశాస్త్రి గారు మనకు అందించారు. అయితే ఈరోజు మనం ఇక్కడ ప్రస్తావించుకునేటువంటి అంశం ఏంటంటే, జ్ఞాన యోగం ద్వారా సద్గురువుని ఏ విధంగా మనం దర్శించుకోగలం. ఇది అత్యంత అద్భుతమైనటువంటి అంశం. జ్ఞానము అనేటువంటిది లేకుండా మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే జ్ఞానాత్ ఏవతు కైవల్యం అని చెప్తున్నది. అంటే జ్ఞానము ద్వారా మాత్రమే కైవల్యము అని చెప్తుంది. ఎందువల్ల జ్ఞానము ద్వారా కైవల్యం అని చెప్తున్నారంటే, జ్ఞానము ఉండటం చేతనే కదా ధ్యానం చేయగలుగుతున్నాం, ఆ ధ్యానము ద్వారానే కదా ఆ పరమాత్మ స్వరూపాన్ని దర్శించగలుగుతున్నాం. ఆ విధంగా దర్శించడం చేత మాత్రమే కదా జీవితము సార్థకత చెందుతున్నది. ప్రస్తుతము మనం జీవిస్తున్నటువంటి ప్రపంచం చూసుకున్నట్లయితే అనేక సమస్యలు, అనేక అనంతమైనటువంటి దుఃఖం, అనంతమైనటువంటి బాధా ప్రపంచం మనకు కనిపిస్తున్నది. గురువు యొక్క అవసరం ఏమిటి అని మనం కనుక ఒక ప్రశ్న వేసుకున్నట్లయితే, ఈ భయంకరమైన ప్రపంచంలో కూడా మనిషి ప్రశాంతంగా బ్రతకవచ్చునా అనేటువంటి ప్రశ్న వస్తుందండి. శ్రీకృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో చెప్తారు, అర్జున, నాలుగు రకములైనటువంటి మనుషులు నన్ను ఆశ్రయిస్తున్నారు. ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసువులు, ముముక్షువులు, నాలుగు రకాలుగా, అంటే జ్ఞానులు అని చెప్తూ, ఆర్తులంటే ఆర్తి అంటే బాధతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కృష్ణ పరమాత్మని చేరుతూ ఉన్నారు, ఆ బాధ నుంచి పక్కన పడే స్వామి అని. అర్ధార్థులు అంటే ధనం కావాలని, పదవులు కావాలని, పేరు ప్రఖ్యాతులు కావాలనేటువంటి వాళ్ళు కూడా శ్రీకృష్ణ పరమాత్మని ఆశ్రయిస్తున్నారు. మూడవ రకం వాళ్ళు జిజ్ఞాసువులు, అంటే ఫలానా దాని గురించి తెలుసుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు. అది ఏమిటి, ఇది ఎలా జరుగుతున్నది, సృష్టి ఎలా వస్తున్నది, నా యొక్క ప్రాధాన్యత ఏమిటి, నా జీవితం యొక్క పరమార్థం ఏంటి, ఇట్లా ప్రశ్నించే వాళ్ళు కూడా శ్రీకృష్ణ పరమాత్మని ఆశ్రయిస్తున్నారు. వాళ్ళు జిజ్ఞాసువులు అని చెప్తారు.
నాలుగో రకం వాళ్ళు జ్ఞానులు, ముముక్షువులు, అంటే మోక్షాన్ని కోరుకునేటువంటి వాళ్ళు కూడా శ్రీకృష్ణ పరమాత్మని ఆశ్రయిస్తున్నారు. ఈ నలుగురిలో కల్లా శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు, అందరిలో కల్లా నాకు చాలా ఇష్టలు ఎవరయ్యా అంటే జ్ఞానులు నాకు చాలా ఇష్టం అని చెప్తున్నారు. ఎందుచేతనంటే ఒక్క జ్ఞాని మాత్రమే ధ్యానము చేయగలడండి. ఈ విషయాన్ని మీరు రాసి పెట్టుకోండి ఎక్కడైనా సరే, అంతే కదా. దాని తాలూకా పరిజ్ఞానం లేకుండా అది ఎలా చెయ్యాలో, చేస్తే ప్రయోజనం ఏంటి, నాకు కావాల్సింది ఏమిటనేటువంటి విషయం అనేటువంటి పరిజ్ఞానం లేకుండా నేను ఏ విధంగా ధ్యానం చేయగలను? తర్వాత ఈ జ్ఞానయోగం ద్వారా సద్గురువుని పొందటం ఎట్లాగా, ఇది అత్యంత ప్రధానమైన విషయం. నిజం చెప్పాలంటే జ్ఞానమే సద్గురువు యొక్క స్వరూపం అండి. జ్ఞానం వేరు, సద్గురువు వేరు కాదు. చాలా మంది ఏమనుకుంటారంటే గురువు దగ్గరికి వెళ్ళటం ద్వారా మనకి జ్ఞానం వస్తుంది. కరెక్టే, గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత జ్ఞానం వస్తుంది. జ్ఞానమునకు గురువునకు అభేదం, రెండు ఒకటే. కాబట్టి ఎవరైతే జ్ఞాన స్వరూపమై ఉన్నారో వారే గురువులు. అంతేగాని గురువుని మనం ఎప్పుడు కూడా దేహ సమానులుగా చూడరాదు. ఎందువలన మనకి భగవద్గీతని బోధించినటువంటి కృష్ణ పరమాత్మ కూడా దేహాన్ని పక్కన పెట్టవలసి వచ్చిందిగా. మరి ఇప్పుడు కృష్ణ పరమాత్మ ఉన్నారా లేరా? ఖచ్చితంగా ఉన్నారు. లేకపోతే మహాభక్తులైనటువంటి అసలు కృష్ణ భక్తులు, కృష్ణుడుకున్నటువంటి భక్తులు ఈ జగత్తులో ఏ దైవానికి లేరంటే అతిశయోక్తి కాదేమో. ఎంతమంది ఉన్నారండి? నామదేవ్, తుకారాం, జానాబాయ్, ముక్తాబాయ్, చోకామేళ, ఏ సామాన్యుల ఈ భక్తులంతా కూడా అద్భుతమైనటువంటి భక్తులు. భక్త సామ్రాజ్యంలో మకుటం లేని మహారాజులు వీళ్ళందరూ కూడా. వారంతా కూడా కృష్ణుని యొక్క నిర్యాణము తర్వాత దేహాన్ని పక్కన పెట్టిన తర్వాత అయినటువంటి భక్తులే కదా. వారు ఎన్నెన్ని లీలలు చూశారో, ఎంతెంత ఆనందాన్ని పొందారో, ఎంతెంత జ్ఞానాన్ని ధ్యానాన్ని చేసి వారు తరించిపోయారో. అంటే దాని అర్థం ఏమిటి? శ్రీకృష్ణ పరమాత్మ అంటే కేవలం కొన్ని మూరలు అడుగు ఎత్తున్నటువంటి స్వరూపము కాదు. కృష్ణ పరమాత్మ అంటే జ్ఞానం అని అర్థం. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం గమనించాలి. అసలు మరి గురువు గురువు అని చెప్తున్నాం కదండి, ఆ గురువు యొక్క స్వరూప స్వభావం ఎట్లా ఉంటుంది, దాన్ని జ్ఞానము ద్వారా గురువుని మనం ఎట్లా చేరచ్చు అనేటువంటి ఒక ప్రశ్న వస్తుంది మనందరికీ. గురువు అంటే దాని అర్థం ఏంటంటే అసలు ఫస్ట్ గుకారం అంటే అంధకారస్యం, గుకారో అంధకారస్య, రుకారో ఆ అంధకారాన్ని నివృత్తి చేసేటువంటిది రుకారము. అంటే ఆ అంధకారాన్ని ఛేదిస్తుంది, అంధకారాన్ని ధ్వంసం చేస్తుంది, అంధకారాన్ని అంతం చేస్తుంది. ఆ రుకారం అంటే తేజస్సునిస్తుంది. గురువు అంటే మనకి శాస్త్రంలో చెప్పినటువంటి అర్థం ఇది. అంటే అంధకారం అంటే ఇక్కడ అజ్ఞానం అండి. ఎవరైతే మన అజ్ఞానాన్ని హరించి వేస్తారో వారిని గురువు అని చెప్పారు. అది ఒక అర్థం.
రెండవ అర్థం ఏంటంటే గురువు అంటే అన్నిటికన్నా చాలా పెద్దది అని. ఏమిటది? గురువు కన్నా పెద్దది లేదిక. గురువు అంటే చాలా పెద్దదని, లఘువు అంటే చిన్నదని. అయితే ఒక్కసారి మనం దీన్ని ఈ సృష్టి క్రమంలో దర్శించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మనం చూస్తున్న ఈ ప్రపంచాన్ని, విశ్వాన్ని మనం చూస్తున్నాం కదా, ఈ విశ్వంలో అన్నిటికన్నా పెద్దదేది? ఆకాశం కదూ. ఆకాశం కన్నా పెద్దది ఏదైనా ఉన్నదా? లేదు. సృష్టి క్రమం కూడా ఎట్లా వచ్చిందిట? ఆకాశో వాయు, ఆకాశం నుంచి వాయువు. వాయువు అన్ని చోట్ల ఉంటుందా? ఉండదు. కొన్ని చోట్ల ఉంటుంది, కొన్ని చోట్ల ఉండదు. వ్యాక్యూమ్ ఉన్న ప్లేసెస్ ఉన్నాయండి విశ్వంలో, కంప్లీట్ గా వ్యాక్యూమ్ ఉన్న ప్లేసెస్ ఉన్నాయి. అన్ని చోట్ల గాలి ఉండదు. గాలి నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీరు నుంచి పృథివీ. మనం ఎక్కడున్నాం? పృథివీ మీద ఉన్నాం. ఈ పృథివీ మీద ఉన్నటువంటి అత్యంత సామాన్యమైన మనిషి ఎక్కడికి చేరుకోవాలి? గురువుని చేరుకోవాలి. జాగ్రత్తగా గమనించండి. ఎట్లా అయితే మనకి క్రమం వచ్చిందో అదే క్రమంలో మనం వెనక్కి వెళ్ళవలసిన అవసరం ఉంది. భగవద్గీతలో ఒక మాట చెప్తారు, అణోరణీయాం మహతో మహీయాం అని చెప్తారు. ఏమిటది? ఆత్మతత్వాన్ని చెప్తూ అణువుల్లో కన్నా అణువు అంటే అంతకన్నా చిన్నది కానీ మహతో మహీయాం, మహత్తుల్లో మహత్తైనటువంటిది అది నా స్వరూపమని తెలుసుకో అర్జున అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. అంటే అణువు తక్కువ అది ఎక్కువ అని కాదు సుమా, అదే ఇదంతా అయి కూడా ఉన్నదనే క్రమం కూడా మనకి తెలుస్తున్నది. ఇప్పుడు మనం భూమి మీద ఉన్నాం. ఇక్కడ నుంచి భూతత్వం నుంచి జలతత్వం, జలతత్వం నుంచి అగ్నితత్వం, అగ్నితత్వం నుంచి వాయుతత్వం, వాయుతత్వం నుంచి ఆకాశతత్వం వరకు వెళ్ళాలి. ఏమండి, మరి ఆకాశమే గురువా? ఇది ప్రశ్న. అర్థమవుతుంది కదా? ఆకాశం అన్నిటికన్నా పెద్దదని చెప్పారు కదా, పెద్దది గురువు అని చెప్పారు కదా, మరి ఆకాశమే ఇప్పుడు మన గురువా? చాలా మంది చాలా రకాల ధ్యానాలు ఉన్నాయండి మనకి. అనేక ధ్యానాల్లో ఆకాశాన్ని ధ్యానించేటువంటి ఒక తత్వం కూడా ఉన్నది. పత్రిజీ గారు మనకు ప్రవేశపెట్టింది శ్వాస మీద ధ్యాస. అది ఒక రకమైనటువంటి సాధన, ఒక ధ్యానం కాదండి. బుద్ధిస్ట్ meditation ఉంది, జెన్ meditation ఉంది, చైనీస్ meditation ఉంది, హిందూ meditation, చాలా వందల వేల రకాల మెడిటేషన్స్ ఉన్నాయి. జాగ్రత్తగా గమనించండి. అన్ని మెడిటేషన్స్ లో ఇప్పుడు మనం చూడబోయేటువంటి జ్ఞానం మాత్రం చాలా కామన్ గా ఉంది. ఎందువల్ల చెప్పంటారా? ఇప్పుడు మనం చెప్తున్నది ఆది Shankaracharya ఉలచే పునఃప్రతిష్ఠించబడినటువంటి అద్వైత సిద్ధాంతంలో పరాకాష్ఠ స్థితికి చెందినటువంటి దర్శనం చేస్తున్నాం మనం. ఇది పుస్తకంలో కాదు, మన స్వయంగా మన కంటితో మనం చూస్తున్నాం. ఇప్పుడు చెప్పండి, ఆకాశమే గురువై ఉండాలి మనకి. ఎందుకని? ఆకాశం కన్నా పెద్దది లేదు, అవునా?
ఆకాశం కన్నా పెద్దది ఒకటి ఉన్నదండి. ఆశ్చర్యపోతారు మీరు వింటే. ఏమిటి ఆకాశం కన్నా పెద్దది చెప్పండి? ఆకాశము కన్నా పెద్దది జ్ఞానము, గుర్తుపెట్టుకోండి. ఆకాశం కన్నా పెద్దదేంటి? జ్ఞానము. అదేమిటండి ఆకాశం కన్నా జ్ఞానం ఎట్లా పెద్దదవుతుంది? దాన్ని కొంచెం వివరిస్తారా? ఒక్క క్షణంలో చెప్పవచ్చండి. చూడండి, ఆకాశము గాని, వాయువు గాని, అగ్ని గాని, జలము గాని, పృథివీ గాని, ఇవన్నీ కూడా జడములు కదా. ఇవన్నీ జడం. ఎలా? ఆకాశం నేను వచ్చి నేనున్నానని చెప్తుందా మనకి? చెప్పదు. గాలి నేనున్నానని తను చెప్పగలదా? చెప్పలేదు. పోనీ తానున్నానని తనకు స్ఫురణ ఉన్నదా? లేదు. అదేవిధంగా ఆకాశానికి ఆ చైతన్యం లేదు, వాయువుకి లేదు, అగ్నికి లేదు, నీటికి లేదు, పృథివీకి లేదు. ఇవన్నీ ఉన్నాయని చెప్తున్నది ఎవరండి? జ్ఞానం. అంతేనా? మనిషికి ఉన్నటువంటి జ్ఞానం అది ఆకాశం అని చెప్తున్నది, ఇది నీరని చెప్తున్నది, ఇది వాయువు అని చెప్తున్నది, ఇది అగ్ని అని చెప్తున్నది, ఇది పృథివీ అని చెప్తున్నది. అన్నిటినీ గుర్తించేటువంటి శక్తి ఏదైతే ఉన్నదో దానికి జ్ఞానశక్తి అని పేరండి. చాలా జాగ్రత్తగా గమనించండి. చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు మన ఋషులు మనకు అందించి వెళ్ళారు. దురదృష్టం మనం చూడటంలో వాటిని. ఇప్పుడు ఇంకొక ప్రశ్న వస్తుంది, ఏమండి మనందరికీ జ్ఞానం ఉందిగా, మనకి జ్ఞానం ఉన్నది, పశుపక్షాదులకు జ్ఞానం ఉన్నది, జంతువులన్నిటికీ జ్ఞానం ఉన్నది, కాబట్టి ఇవన్నీ కూడా గొప్పవేనా అని ప్రశ్న వస్తుంది. జ్ఞానం అంటే మనకున్న జ్ఞానము జ్ఞానమే, కానీ మనకున్న జ్ఞానము పరిపూర్ణ జ్ఞానము కాదు. ఎందువల్ల కాదు అంటే మనకున్న జ్ఞానం ఎక్కడికక్కడ ముక్కలైపోతున్నది కదా. మన జ్ఞానం ఎప్పుడు కూడా పరిపూర్ణంగా ఉండట్లేదు. ఉదాహరణకు చూడండి, మన జ్ఞానం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, ఇది వింటూ ఉన్నాం, మన మనసు ఇంకో చోట పనిచేస్తుంది, అక్కడ కట్ అయిపోయిందా? అక్కడి నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోయింది, అక్కడ కట్ అయిపోయిందా? మనకి జ్ఞానాల్లో ఎన్ని రకాల జ్ఞానాలు ఉన్నాయి, ఎన్ని రకాల ఆర్ట్స్ ఉన్నాయి, ఎన్నో రకాల ఆర్ట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా జ్ఞాన సంబంధమే కదా. అవన్నీ కూడా ఎక్కడికక్కడ తెగిపోతూ ఉన్నాయి, తెగిపోతూ ఉన్నాయి, తెగిపోతూ ఉన్నాయి. అందువల్ల అక్కడ పరిపూర్ణత్వం రావట్లేదు. అర్థమవుతుంది కదండి. మరి ఏ జ్ఞానము ఏమిటా బ్రహ్మ విద్య అంటే, ఏదైతే ఈ బ్రేక్స్ లేకుండా, ఈ ముక్కలు లేకుండా పూర్ణమైనటువంటి జ్ఞానం ఉంటుందో అది బ్రహ్మ జ్ఞానం కింద వస్తుంది. ఇది అద్భుతమైనటువంటి ఋషి దర్శనం. ఆ జ్ఞానం కోసమే మనం ధ్యానం. ఈ రెండు కూడా ఒకదానితో ఒకటి కలిసి వెళ్తూ ఉంటాయి. జ్ఞానము, ధ్యానము. మంచి పేరు పెట్టారు. ఏం ఆలోచించి ఎలా ఆలోచించి పెట్టారు నాకు తెలియదు, కానీ ఆ పేరు చూసినప్పుడు అనుకున్నా, ఎందుకంటే సాక్షాత్తు Shirdi Sai baba చెప్తారు, నాన్న ఆత్మ దర్శనానికి ధ్యానం అవసరం, ధ్యానం చేయటానికి జ్ఞానం అవసరం. జ్ఞానం లేకుండా ఏం ధ్యానం చేస్తావు? చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం, ధ్యానం అని మనం కళ్ళు మూసుకొని కూర్చుంటాం, విపరీతంగా ఆలోచిస్తూ ఉంటాం. ఏం ప్రయోజనం దానివల్ల?
కాబట్టి జ్ఞానము లేని ధ్యానము నిష్ప్రయోజనము, గుర్తుపెట్టుకోండి. ఆ జ్ఞాన స్వరూపము ఏదైతే ఎక్కడ బ్రేక్స్ లేకుండా, ఇప్పుడు చూడండి ఈ బ్రేక్స్ అన్ని మనకి దేని వల్ల వస్తున్నాయి ఆలోచన చేయండి. ఈ బ్రేక్స్ అన్ని వస్తున్నది ఆలోచన వల్లనే కదూ. మనకి గాఢ నిద్రలో ఎక్కడ కల కూడా లేనటువంటి గాఢ నిద్రలో బ్రేక్స్ ఉన్నాయా? లేవు. కానీ ఒక స్ఫురణ మాత్రం నాకు గాఢ నిద్ర ఉంది, కల వచ్చింది అని తెలుసుకునేటువంటి స్ఫురణ ఉంది చూసారా? ఆ స్ఫురణని మెలకువలో ఎవరైతే దర్శనం చేస్తారో వారు పూర్ణ జ్ఞాన సిద్ధిని, ధ్యాన సిద్ధిని పొందినట్టు లెక్క. అంతేగాని ఏదేదో విషయాలను చూడటం కాదండి. ఎందుకని ఏది చూసినా శాస్త్రం ఏం చెప్తుందంటే యదృశ్యం తద్నశ్యం, ఏది కనిపిస్తున్నది అది పోతున్నది, మన చేత చూడబడేది కాదు. ఏదైతే చూపు ఉన్నదో ఆ చూపు జ్ఞాన చూపు. ఆ చూపులో కూడా ఆలోచనారహితమైనటువంటి దృష్టి అద్భుతమైనటువంటి స్థితి అండి. దానిని ఏమంటారు తెలుసా? జ్ఞాన దృష్టి, జ్ఞాన దృష్టి, జ్ఞాన దృష్టి అంటారు. ఈ విధంగా మనం ఎప్పుడైతే సద్గురువుల యొక్క అనుగ్రహం చేత వాస్తవాన్ని తెలుసుకొని ఆ జ్ఞానాన్ని సంపాదిస్తే ధ్యానము చేయవలసిన అవసరం ఉంటుందా అంటే ధ్యానం చేయవలసిన అవసరం ఉండదు, ధ్యానం జరుగుతుందండి. ఇది అద్భుతమైన విషయం కదూ. ధ్యానం చేయటానికి ధ్యానం జరగటానికి చాలా తేడా ఉంది, ఉందా లేదా? ఊపిరి నేను తీస్తున్నానా జరుగుతున్నదా? గుండె నేను కొట్టుకుంటున్నానా జరుగుతున్నదా? ఎంతో ప్రక్రియ మన జీవితంలో సహజ సిద్ధంగా జరుగుతూ ఉన్నది. ధ్యానము పరిపూర్ణమైనట్లు ఎట్లా లెక్క అంటే నా ప్రమేయం లేకుండా ఎలా అయితే ఊపిరి నిశ్వాస నిశ్వాసాలు ఆడుతూ ఉన్నదో ఆ విధంగా నాకు ఆ జ్ఞాన దృష్టి ఎప్పుడైతే నిశ్చలముగా ఉంటుందో అప్పుడు ధ్యానము జరుగుతున్నట్టు లెక్క. అది కాలాతీతమైన ధ్యానము, అదే శివ ధ్యానము. శివుడికి కాలం ఉంటుందా అండి? అందుకోసం మనకు అర్థం కావటం కోసం శివుడికి ఒక నేత్రం పెడతారు పైన. నిజంగా నేత్రం ఉంటుందని కాదు, మనం రెండు దృష్టిలతో చూస్తుంటాం, ద్వంద్వ దృష్టి. ఆ ద్వంద్వ దృష్టి పోయి ఎప్పుడైతే మహనీయులు, ఋషులు, మహాత్ములు ఏ జ్ఞానాన్ని మనకు అందించారో ఆ జ్ఞానాన్ని మనం వినటం కాదండి, విన్నదాన్ని మననం చేయటం, మననం చేయటం కాదండి, నా జీవితంలో అది ప్రభవించాలి. అంటే నా జీవితంలో అది తొణికిసలాడుతూ ఉండాలి, నా దృష్టిలో అది కనిపిస్తుండాలి, నా నడతలో అది కనిపిస్తుండాలి, అది చూసే వాళ్ళకు కూడా తెలుస్తూ ఉండాలి. అట్లా చూసినప్పుడు తెలిసిన వాళ్ళే ఆ చూపు ఎవరి మీద పడిందో వారంతా కూడా మహాత్ములుగా మనం చెప్పుకుంటున్నాం. ఈ రోజున భగవాన్ రమణ మహర్షి గారు కానివ్వండి, రామకృష్ణ పరమహంస గారు కానివ్వండి, తర్వాత జగద్గురువైనటువంటి తుకారాం మహారాజు కానివ్వండి, మనం అనుకుంటాం భక్తి మార్గం అని, జ్ఞాన మార్గం అని, ధ్యాన మార్గం అని అనేక మార్గాలు ఉన్నాయనుకుంటాం. కాదు కాదు, ఉన్నది ఒకే ఒక మార్గం. దేనిలో ప్రారంభమైన విషయాన్ని తెలుసుకోనంత వరకు అజ్ఞానులమే, గుర్తుపెట్టుకోండి.
ఆ విషయాన్ని గురువు దగ్గర చేరి వారికి శుశ్రూష చేసి వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులతో మనం సత్యాన్ని ఎప్పుడైతే గ్రహిస్తామో, గ్రహించడం అంటే ఏంటి? నాలెడ్జ్ కాదండి. నాలెడ్జ్ is burden, గుర్తుపెట్టుకోండి. అనుభవంలో నేను నాలెడ్జ్ నాకు తలకాయ నొప్పి, అది కాదు. దేన్నైతే నా గురువు నుంచి నేను తెలుసుకున్నానో దాన్ని హరాయించుకొని అరిగించుకొని నా జీవితంలో నేను ఆనందంగా, దుఃఖం లేకుండా, ప్రశాంతంగా, బయట పరిస్థితులు ఎలా ఉన్నా ఉండగలుగుతానో అది అద్భుతమైనటువంటి జీవితం, అది పరిపూర్ణమైనటువంటి జీవితం. కాబట్టి మిత్రులారా, ఈ రోజున మీరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వ్యయప్రయాసలు కోర్చి మీరు వచ్చారు. ఈ PSSM వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సభ కూడా ఎంతో వ్యయప్రయాసలతో కూడుకున్నటువంటిది. ఎందుకు ఇది జరుగుతున్నదంటే, మనం ఇక్కడికి వస్తే మన జీవితం మారిపోవాలి, మారిపోతుందనేటువంటి ఉద్దేశంతోనే మనం ఇక్కడికి వస్తున్నాం. ఎందరెందరు మహాత్ములు వారి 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 పరిస్థితుల్లో వారి వారి మార్గాల్లో ఎంతో సాధన చేసి కొన్ని వందల సంవత్సరాలు సాధన చేసిన మహాత్ములు కూడా ఉన్నారు. రవిశాస్త్రి గారి పుణ్యాన్ని మనం చూసాం, 100 సంవత్సరాలు దాటినటువంటి యోగులను కూడా చూసాం. మామూలుగా మనం చూడలేం. అట్లా 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు తీవ్రమైనటువంటి సాధన చేసి వారు సత్యాన్ని దర్శించి, వాళ్ళకి ఎక్కడా కూడా స్వార్థం ఉండదు కాబట్టి ఉన్న సత్యాన్ని ఉన్నట్టుగా మనందరికీ అందించేటటువంటి ఆ గురుమూర్తుల పాదపద్మములందరికీ నమస్కారం చేసుకుంటూ మీ యొక్క అనుగ్రహ ఆశీస్సుల చేత మాలో కూడా ఈ జ్ఞాన జిజ్ఞాస పెరగాలి, ఈ ధ్యానం సహజ సిద్ధంగా జరగాలి. ఎందుకని అది కూర్చొని చేసేది కాదండి, టైం పెట్టుకొని చేసేది కాదు. చేసినట్టయితే అది కూడా ఒక క్రియ అవుతుంది. ఈ క్రియ చేస్తే ధ్యానం ఏముంది? ధ్యానం అంటే ఎక్కడ సహజ సిద్ధంగా తలంపులన్నీ ఆగిపోతాయో, కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా కదండి. ఎంతసేపు కళ్ళు మూసుకుని కూర్చుంటాం? గంట కూర్చుంటాం, 3 గంటలు కూర్చుంటాం, తర్వాత 4 గంటలు లేవాలిగా. లేస్తే నా జ్ఞాన దృష్టి చేత నా జీవితం నడుస్తున్నట్లయితే ఆ దివ్య మార్గంలో వచ్చే వాళ్ళంతా కూడా ఆనందపడతారు, నన్ను చేరే వాళ్ళంతా కూడా సుఖశాంతులతో ఉంటారు. ఆ దుఃఖానికి తావే లేదు, బాధకి అడ్రస్సే లేదు. ఒక్కటే గుర్తండి, ధ్యానము ఎప్పుడు పరిపూర్ణమైంది అని ఎవరికి వాళ్ళు అనుకోవాలనుకోండి, ఎప్పుడు దుఃఖం ఆగిపోతుందో, ఎప్పుడు భయం పోతుందో. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఏ దేవాలయానికి పోయినా మనం ఏం చెప్తామండి? అభయ ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర అభయం, అభయం, అభయం అంటే భయము లేనటువంటి స్థితి. తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి గారు ఉండే దాని ప్లేస్ ఒక పేరుంది. ఏం పేరండి? మన ఇంటికి పేర్లు ఉన్నట్టుగా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారి గర్భగుడికి ఒక పేరుంది. ఏమిటో తెలుసా? అది ఆనంద నిలయము.
మన జీవితం కూడా ఆనంద నిలయం కావాలని, అందుకు ఆనంద నిలయానికి పోయేది. కాబట్టి మన జీవితంలో దుఃఖం భస్మమైపోవాలి. మనకెప్పుడు దుఃఖం రాకూడదండి. అత్యంత దయనీయమైనటువంటి జీవితం ఈ ప్రపంచంలో ఎవరిదో తెలుసా అండి? దుఃఖపడేవాడు. వాడికి ఎన్నన్నా ఉండనివ్వండి, ఆస్తి ఉండనివ్వండి, పలుకుబడి ఉండి, పేరు ప్రఖ్యాతులు ఉండనివ్వండి, ఎన్ని ఉన్నా సరే ఏ వ్యక్తి అయితే భయానికి లోనవుతాడో, దుఃఖానికి లోనవుతాడో, ఏదో సాధించాలనేటువంటి తాపత్రయంతో ఉంటాడో వాడి జీవితం దురదృష్టకరం. దాని నుంచి బయటపడాలంటే ఒకే ఒక మార్గం మనకి ఈ జ్ఞాన మార్గం ద్వారా ధ్యానం అనేది జీవితంలో చాలా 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 అవసరం. దానికి జ్ఞానము చాలా అవసరం అని తెలిసి గురువు యొక్క స్వరూపం జ్ఞానమని, అది వచ్చిపోయేది కాదు, ఎప్పుడు ఉంటుందని, కొందరు మహనీయుల ద్వారా అది ప్రకటమవుతుందని, అది కావలసిన జిజ్ఞాసులు దాన్ని పొంది వారు తరించి తోటి వారిని తరింపజేస్తారనేటువంటి భావాన్ని మనం దర్శనం చేశాం. ఇది అందరూ కూడా దర్శనం చేయాలనేటువంటిది సద్గురువుల యొక్క ఆశీస్సులతో తప్పకుండా జరుగుతుందని. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
వారు చాలా అద్భుతంగా వారి యొక్క జ్ఞానాన్ని అందించారు. జ్ఞానయోగం ద్వారా ధ్యాన యోగాన్ని ఎలా చేరాలి అని, ధ్యానము జ్ఞానము వేరు కాదని, జ్ఞానం లేనిదే ధ్యానం కూడా సిద్ధించదని, ధ్యానానికి జ్ఞానానికి వేరువేరుగా ఏమీ లేదని, అది ఒక రూపాయికి అచ్చు బొమ్మ లాంటివని ఒక పక్క చెబుతూ Sadguru దర్శనాన్ని ఎలా పొందాలో చెప్పుకుంటూ వచ్చారు. వారికి ఇచ్చినటువంటి 30 నిమిషాల నిడివిలో 3 నిమిషాల ముందరనే 26, 27కే ముందరగానే వారు అనుకున్న అంశాన్ని మనందరికీ ఇచ్చేసి వారు చెప్పి వారి యొక్క జ్ఞానగంగా ప్రవాహాన్ని మనకు అందించారు. ఇప్పుడు ఒక్కసారి వారికి మైనంపాటి ప్రసాద్ గారికి ఒక్కసారి గట్టిగా క్లాప్స్ చేద్దాం. అలాగే ఈరోజు మన అదృష్టం హిమాలయ యోగి, సిద్ధయోగి అయినటువంటి శ్రీ సిద్ధేశ్వర యోగి గారు, వారిని సిద్ధయోగి గారు అంటుంటారు. వారితో నేను చేసిన ఇంటర్వ్యూస్ కూడా ఉన్నాయి. వారు